హిందూ పుణ్యక్షేత్రాలు, ఆలయాల సమాచారం అందరికీ తెలియుటకు Indian Pilgrim Tours Bharat Teertha Yatra పేరుతో యూట్యూబ్ ఛానల్ నందు మేము అందించే వీడియోలలో భాగంగా ఈ వీడియోలో శ్రీ కాళహస్తి వాయులింగం క్షేత్రం గురించి తెలియచేస్తున్నాము. పంచభూతముల తత్వములు కలిగిన పంచభూత లింగాలలో వాయులింగమైన కాళహస్తీశ్వర లింగం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం చిత్తూరు జిల్లాలో ఉంది. శ్రీకాళహస్తి ప్రసిద్ధ పుణ్యక్షేత్రం తిరుపతి నుండి 35 కిలోమీటర్ల దూరంలో ఉంది. శ్రీకాళహస్తి దక్షిణ మధ్య రైల్వేనందు ప్రముఖ రైల్వే స్టేషను. దేశంలోని అన్ని పట్టణాల నుండి రైల్వే సదుపాయం ఉన్నది. ఆంధ్రప్రదేశ్ మరియు పరిసర రాష్ట్రముల నుండి బస్సు సౌకర్యం ఉన్నది. విమాన ప్రయాణం చేయువారు తిరుపతి వరకు విమానంలో ప్రయాణించి అక్కడ నుండి రైలు లేదా రోడ్డు మార్గంలో శ్రీకాళహస్తి చేరవచ్చు. శ్రీకాళహస్తి నందు భోజనం మరియు బసకు ఆలయ సత్రములు మరియు వసతి గృహాలు ఉన్నవి. ఇవికాక అనేక ప్రైవేటు వసతి గృహాలు మరియు మధ్యతరహా ఉత్తనత శ్రేణి హోటల్స్ ఉన్నవి. ఉదయం 11 నుండి మధ్యాహ్నం 3 వరకు దేవస్థానం ఉచిత ప్రసాదం లభ్యమవుతుంది. శ్రీ కాళహస్తీశ్వర వాయులింగం ప్రపంచంలో ప్రాణమున్న శివలింగంగా పేరుపొందింది. కర్పూరలింగంగా పిలిచే ఈ శివలింగం చుట్టూ అనేక దీపాలు వెలుగుతూ ఉంటాయి. శివలింగానికి ఎదురుగా ఉంచిన దీపం ఎప్పుడూ గాలికి రెపరెపలాడుతూ ఉంటుంది. అందువల్ల ఈ లింగాన్ని ప్రాణ లేదా వాయులింగంగా పూజిస్తారు. శ్రీకాళహస్తి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో చిత్తూరు జిల్లానందు స్వర్ణముఖి నదీతీరంలో పట్టణం. ఆలయంలో శివుడు శ్రీకాళహస్తీశ్వరుడుగా, పార్వతీదేవి జ్ఞాన ప్రసూనాంబ దేవిగా పూజింపబడుచున్నారు. ఈ ఆలయంలో రాహు, కేతు గ్రహాలను పూజించిన వారికి మంచి భవిష్యత్తుతో పాటు జాతకానికి సంబంధించిన రాహు, కేతు గ్రహాల దుష్ప్రభావాల నుంచి విముక్తి కలుగుతుంది. ఆలయం దక్షిణ కైలాసంగాను, రాహు, కేతుక్షేత్రంగా భావించబడుచున్నది. ఈ క్షేత్రం గురించి అనేకమైన పురాణ కథలందు పేర్కొనబడింది. పార్వతీదేవి శివుచే శపించబడి తనకుగల దివ్యత్వం కోల్పోయి మానవ రూపం ధరించవలసి వచ్చినప్పుడు శాపం నుండి విముక్తి పొందుటకు ఇక్కడ దీర్ఘకాలం తపస్సు చేసింది. శివుడు ఆమె భక్తికి ప్రసన్నుడై ఆమె దివ్యత్వం తిరిగి ప్రసాదించి పార్వతికి పంచాక్షరి తదితర మంత్రములు ఉపదేశించాడు. పార్వతి శివజ్ఞానం పొంది జ్ఞాన ప్రసూనంబగా ఖ్యాతి చెందింది. చంద్రుడు మరియు ఇంద్రుడు ఇచట స్వర్ణముఖి నదినందు స్నానము చేసి తపస్సుతో వారి శాపముల నుండి విముక్తి పొందారు. పురాణ కథ ప్రకారం సృష్టి ప్రారంభంలో వాయుదేవుడు శివుని కర్పూర లింగంగా వేల సంవత్సరాలు పూజిస్తూ తపస్సు చేశాడు. వాయువు తపస్సుకు శివుడు ప్రసన్నుడై వాయువు లోకమంత తిరుగవలసియుండగా స్థిరంగా ఉండటం వల్ల జీవరాశికి ఇబ్బంది కలుగుచున్నదని తెలిపాడు. కదలక తపస్సు చేసి పూజించిన వాయుదేవుని భక్తికి మెచ్చి 3 వరములు కోరుకొమ్మని తెలిపాడు. వాయువు తాను ప్రపంచంలో అన్నిచోట్లా వ్యాపించవలెనని, ప్రతిజీవిలోనూ తాను నిలిచి తన ద్వారా జీవాత్మ పరమాత్మను చేరవలెనని, తాను పూజించిన లింగం కర్పూరలింగంగా ప్రసిద్ధి చెందవలెనని కోరాడు. శివుడు అనుగ్రహించి గాలి ప్రపంచమంతటా వ్యాపించి, జీవరాశులలో గాలి ప్రాణం రూపంలో పంచభూత ధాతువులలో ఒకటిగా ఉండి, చివరి శ్వాస సమయంలో గాలి నిలిచిపోయి జీవాత్మ పరమాత్మను చేరుకునేలా శివుడు వరాలు ఇచ్చాడు.
కర్పూరలింగాన్ని వాయులింగం అంటారు. కర్పూరలింగం దేవ, గరుడ, గంధర్వ, కిన్నెర, కింపురుష, మానవులు, రాక్షసులతో సహా అందరూ పూజిస్తారని అనుగ్రహించాడు. శివానుగ్రహం వల్ల కాళహస్తీశ్వరలింగం వాయులింగంగా అన్నిలోకముల వారిచే పూజించబడుచున్నది. శివుడు మార్కండేయునికి ఇచ్చటనే జ్ఞానం బోధించాడు. శివుడు ఇచట బ్రహ్మ, విష్ణు మరియు మహేశ్వర రూపములలో కొలువబడుచున్నాడు. శ్రీకాళహస్తికి ఆ పేరు వచ్చుటకు కల కథనం ప్రకారం పూర్వం శ్రీ అనగా సాలెపురుగు, కాళ అంగా నాగుపాము, హస్తి అనగా ఏనుగు శివుని భక్తితో పూజించాయి. గర్భాలయంలో నివసించే సాలెపురుగు శివుని రక్షణకు తననోటితో గూడులు అల్లుట ద్వారా పూజించేది. ఒకరోజు విపరీతమైన గాలివచ్చి మెరుపుల మంటల్లో సాలీడు గూడులు నాశనం చేసింది. సాలెపురుగు తన ప్రాణం గురించి లెక్కచేయక అగ్నిని మృంగుటకు ప్రయత్నించి అగ్నినందు దగ్ధమైంది. సాలెపురుగు భక్తికి ప్రసన్నుడై శివుడు వరం కోరుకొమ్మనగా మోక్షం ప్రసాదించమంది. ఆ విధంగా సాలెపురుగు శివునిలో శ్రీ గా అంతర్భాగమైంది. ఈ రీతిలోనే నాగుపాము లింగముపై ఉంచే పూలను ఏనుగు తొలగించి సమీపములోని స్వర్ణముఖి నది నుండి తొండంతో నీరు తెచ్చి స్వామిని అభిషేకించేది. అదిచూచి పాముకు కోపగించి ఏనుగును చంపుటకు తోండంలో దూరింది. బాధభరించలేని ఏనుగు తన తొండంను ఆలయగోడకు మోదుకుని మరణించింది. ఏనుగుతో పాటు తొండంలోని పాము కూడా చనిపోయింది. వాటి భక్తికి మెచ్చిన శివుడు వాటికి కూడా మోక్షం ప్రసాదించాడు. ఈ మూడు శివునిలో ఐక్యమైనందువలన వాటి పేర్లపై ఈ క్షేత్రం శ్రీకాళహస్తిగా పిలువబడుచున్నది. గర్భాలయం నందు లోపలి భాగమున దీపం నిరంతరము వెలుగుతూనే ఉంటుంది. ఆలయం తలుపులు మూసి ఉన్నను వాయులింగం చూడవచ్చు. గాలివీచినా దీపం వెలుగుతూనే ఉంటుంది. గర్భగుడికి కిటికీలు ఉండవు. శివలింగం స్వయంభూగా పూజిస్తారు. కాళహస్తి రెండు కొండలచే చుట్టబడి ఉంటుంది. ఉత్తర భాగం వైపు కొండపై వెడల్పాటి మెట్లతో దుర్గాలయం, దక్షిణం వైపు కన్నప్ప తిప్ప అనుకొండపై 325 మెట్లతో కన్నప్ప ఆలయం ఉన్నవి. ఉత్తరం వైపు ప్రవహించుచున్న స్వర్ణముఖీనది ఆలయపాదములు స్పర్శిస్తుంది. ఆలయంలో శివలింగం పూజారులతో సహా భక్తులెవరూ తాకరాదు. శివలింగానికి నీరు, పాలు, కర్పూరం మరియు పంచామృతముల మిశ్రమం అభిషేకం చేస్తారు. ప్రధానలింగముకు కాకుండా ఉత్సవమూర్తికి గంధం, పువ్వులు మరియు వస్త్రం సమర్పిస్తారు. ప్రధాన ద్వారంపై 120 అడుగుల ఎత్తైన గోపురం 700 సంవత్సరములకు పూర్వం కృష్ణదేవరాయలుచే విశాలమైన స్తంభాలతో నిర్మించబడింది. దక్షిణామూర్తి విగ్రహం శ్రీకాళహస్తిలో ఉత్తరముగా ప్రతిష్ఠించబడి ఉత్తరదిక్కు వైపు తిరిగి ఉంటుంది. రాహుకేతు గ్రహాల చెడు సంఘటనలు మరియు కాలసర్ప దోషాల నుండి ఉపశమనం పొందడానికి భక్తులు ఎక్కువగా శ్రీకాళహస్తిని సందర్శిస్తుంటారు. ఆర్థిక సమస్యలు, వివాహ సమస్యలు ఉన్నవారు ఆలయంలో రాహుకేతు గ్రహములకు పరిహారపు పూజలు జరిపించుకున్న గ్రహశాంతి లభిస్తుంది. రాహుగ్రహం జన్మకుండలిలో చెడు స్థానమునందున్న శరీర రుగ్మతలను కనుగొనుట కష్టమగుట, పూర్వీకుల శాపములు, నిరాశ కలుగును.
కేతుగ్రహం వల్ల మానసిక అనారోగ్యంతో కుటుంబ బాంధవ్యములకు మరియు భౌతిక సంపదకు దూరం అవుతారు. జాతక చక్రములో లేదా జన్మకుండలినందు రాహుకేతు గ్రహముల మధ్య మిగిలిన గ్రహములు నిలచియున్నప్పుడు ఆ వ్యక్తులు కాలసర్పదోషం కలవారిగా పరిగణింపబడతారు. శ్రీకాళహస్తీశ్వర ఆలయం నందు పూజ జరిపించుకొనడం వల్ల కాలసర్పదోషం పరిహారమగునని, అందువల్ల వివాహం కాకపోవుట, వివాహ జీవితంలో ఏర్పడిన కలతలు, ఉపాధి మరియు వ్యాపారం లేకపోవుట, ఆర్థిక సమస్యలు, పిల్లలు లేకపోవుట, ఆరోగ్య సమస్యల నుండి విముక్తి కలిగి జీవితము సుఖవంతం అవుతుందని ప్రసిద్ధి. శివుడు అన్ని గ్రహములకు అధిపతి కావున శివుని అర్చించి రాహుకేతు గ్రహాలను పూజిస్తే కాలసర్ప దోషంతో పాటు అన్ని గ్రహదోషములు నివృత్తి అవుతాయని పురాణ ప్రవచనం. శ్రీకాళహస్తి ఆలయము ఉదయం 6 గంటల నుండి రాత్రి 8 గంటల వరకు తెరచి ఉంటుంది. రోజు అంతా పూజలు చేస్తారు. చతుర్థి, పంచమి మరియు పౌర్ణమి నాడు పూజలు నిర్వహించుకొనుట శ్రేయస్కరం. శివుని అంశైన హనుమంతునికి ప్రీతి పాత్రమైన మంగళవారంనాడు శ్రీకాళహస్తినందు శివుని సేవించుట ఉత్తమం. శ్రీకాళహస్తి క్షేత్రంపై పూర్తి కథనం తిరుపతి యాత్ర నందు వివరించబడుతుంది. మా యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ మరియు లైక్ చేసి బంధువులకు స్నేహితులకు షేర్ చేసి మమ్మల్ని ప్రోత్సహించండి. సెలవు.